Hi everyone, welcome to NavaChaitanya Competitions YouTube channel. NavaChaitanya Competition చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా క్విక్ రివిజన్ కోసం యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మనము ఈరోజు ఏడవ తరగతిలోనే అడవులు అనేటువంటి పాఠ్యభాగానికి సంబంధించి పార్ట్ టూ ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. ఆల్రెడీ పార్ట్ వన్ మనం ఆల్రెడీ కంప్లీట్ చేసాము. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. దీంతో పాటుగా ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నంబర్కి లేదంటే ఫోన్ కాల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మీరు కనెక్ట్ అయ్యి మరింత సమాచారాన్ని మీరు అక్కడ తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. వచ్చేసి మనము నిన్న అడవులు రకాల వరకు డిస్కస్ చేసాము. ఈరోజు వచ్చేసి మరి భారత ప్రభుత్వం కూడా అడవులను వర్గీకరించడం జరిగిందనమాట. అవి ఏంటి, ఎలా వర్గీకరించారు వీళ్ళు అనే దాన్ని బట్టి మనం చూద్దాం. మరి భారత ప్ర ప్రభుత్వము పరిపాలన కొరకు ఏం చేసిందంటే అడవులను మూడు రకాలుగా విభజించడం జరిగింది. అవి ఏ ఏ అడవులంట? రిజర్వ్ అడవులు, రక్షిత అడవులు, అదేవిధంగా వర్గీకరించని అడవులు అని చెప్పేసి మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. మరి రిజర్వ్ అడవులు అంటున్నాము. రిజర్వ్ అడవులు అంటే ఏంటి అంటే వేట, మేత వంటి కార్యకలాపాలను ప్రభుత్వం ఇక్కడ నిషేధించింది. ఓకేనా, రిజర్వ్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ మనం బస్సు బస్సు ఉంది, రిజర్వేషన్ సీట్ ఉంటుంది సీట్ ఉంటుంది రిజర్వేషన్ పర్సన్ రాకపోయినా రిజర్వేషన్ పర్సన్ వచ్చి ఆ సీట్లో కూర్చునేంత వరకు ఆ పర్సన్ సీట్ ఆయనకే ఉంటుంది అన్నమాట. వేరే వాళ్ళు కూర్చున్నా కూడా ఏం చేస్తాము, ఏ ఇక్కడ మీరు కూర్చోకూడదు, ఇది మీకు నిషేధం అని చెప్తాం. అంటే ఆ అతనికి మాత్రమే సొంతం అంటాం. అదేవిధంగా ఈ రిజర్వ్ అడవులు కూడా ఏంటి అంటే ఇక్కడ వే వేట కానీ మేత కానీ ఇట్లాంటి కార్యకలాపాలు అనేవి చేపించకూడదు అనమాట. వేటాడడం కానీ లేదంటే జంతువులను తీసుకుపోయి పశు పోషకులు ఉంటారు, అంటే గొర్రెలు మేపడం కానీ ఆవులను మేపడం కానీ అట్లాంటి పనులు చేయకూడదు అనమాట. అట్లాంటి ప్రాంతాలను ఏమంటామంటే మనము రిజర్వ్ ప్రాంతాలు అంటాం. ఇవి కేవలం ప్రభుత్వం ఆధీనంలో మాత్రమే ఉంటాయి. ప్రభుత్వంకి మాత్రమే వాటి మీద రైట్స్ ఉంటాయి అన్నమాట. మిగతా వేరే వాళ్ళకి ఎవ్వరికి ఉండవు. అట్లాంటి అడవులను ఏమని పిలుస్తామంటే మనము రిజర్వ్ అడవులు అని పిలవడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి రక్షిత అడవులు అంటున్నాం. రక్షిత అడవులు మనకి పేరులోనే అర్థం, రక్షిత అంటున్నాం అంటే దేనో రక్షించాలి.
మరి ద అది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ప్రత్యేక వృక్షజాలము మరియు జంతుజాలాలను రక్షించడానికి ఏర్పాటు చేయబడ్డ అడవులు ఎక్కువ నష్టం కలిగించడానికి అనుమతించబడవు. మరి రక్షిత అడవుల్లో ఏంటి అంట? ప్రత్యేక వృక్షజాలము జంతుజాలాన్ని రక్షించడంతో పాటుగా ఇక్కడ ఎక్కువ నష్టం కలిగించకుండా కలిగించడానికి అనుమతించడం. అంటే కొద్ది మోతాదులో పర్మిషన్స్ ఉన్నాయి కానీ కంప్లీట్గా వాటిని డైల్యూట్ చేసేయడానికి అటువంటి అవకాశాలు అయితే లేవు. ఓకేనా? కాబట్టి రక్షిత అడవుల్లో వచ్చేసి ఎక్కువ నష్టం కలిగించడానికి అనుమతింపబడవు అనేటువంటి పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వర్గీకరించని అడవులు అంటున్నాం. వర్గీకరించనివి అంటే ఈ అడవులలో జీవనోపాధి కొరకు అవసరమైన అటవీ ఉత్పత్తులను సేకరించవచ్చు మరియు పశు పోషకులు పశువులను మేపుకోవచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ కంప్లీట్గా అన్నిటికీ పర్మిషన్ ఉంటుంది, మరి ఏమైనా చేసుకోవచ్చు. అట్లానే అడవులని మనము డైల్యూట్ చేయకూడదు, పొల్యూట్ చేయకూడదు. కాబట్టి వర్గీకరించని అడవుల్లో మనం ఏం చేయొచ్చు? పశు పోషణ చేసుకోవచ్చు, అదేవిధంగా అటవీ ఉత్పత్తులను సేకరించవచ్చు. సో మనకేం అక్కడ రెస్ట్రిక్షన్స్ అనేవి మనకి ఉండవన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి Indian state forest report I S F R two thousand nineteen ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఆ రిపోర్ట్లో ఏముంది అంటే భారతదేశంలో అటవీ భూమి విస్తీర్ణం ఎంత అంటే ఎనిమిది లక్షల ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు, చదరపు కిలోమీటర్లు అని చెప్పడం జరిగింది. మరి ఇది మొత్తం భూభాగంలో ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం, ప్రపంచ అటవీ విస్తీర్ణంలో భారతదేశము పంతొమ్మిదవ స్థానంలో సారీ పదవ స్థానంలో ఉంది. మొత్తం భూభాగంలో ఏమో ఎంత ఉందంట? ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం ఉంటే మరి ప్రపంచ అటవీ విస్తీర్ణంలో భారతదేశం ఎన్నో స్థానంలో ఉందంట? పదవ స్థానంలో ఉంది అని చెప్తున్నాడు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరి భారతదేశంలోని అడవుల గురించి మనం డిస్కస్ చేద్దాం. మరి ఇక్కడ చూడండి, జాతీయ అటవీ విధానం నైన్టీన్ ఫిఫ్టీ టూ ప్రకారం మనకి రిపోర్ట్సు కొన్ని చట్టాలు అనేవి చాలా ఇంపార్టెంట్. వీలైతే పేపర్లో రాసుకోండి, వాటిని అన్నిటిని బాగా డైలీ కొద్దిగా చూస్తూ ఉండండి. ఓకేనా? వాటిని జాతీయ అటవీ విధానము నైన్టీన్ ఫిఫ్టీ టూ ప్రకారం ఏం చెప్తున్నాడు? మొత్తం భూభాగంలో ముప్పై మూడు శాతము, మైదాన ప్రాంతాలలో ఇరవై శాతము, కొండ ప్రాంతాలలో అరవై శాతము విస్తీర్ణం గల భూమి అడవుల క్రింద ఉండాలి. మామూలుగా అయితే రూల్స్ ప్రకారం ఎంత ఉండాలంట? భూభాగంలో ముప్పై మూడు, మైదాన ప్రాంతాలలో ఇరవై, కొండ ప్రాంతాలలో అరవై శాతము భూమి అడవులకు సంబంధించి ఉండాలి. ఏ నివేదిక ప్రకారము? జాతీయ అటవీ విధానం నైన్టీన్ ఫిఫ్టీ టూ ప్రకారం. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మరి విస్తీర్ణం పరి పరంగా అడవి భూమి అత్యధిక కలిగినటువంటి రాష్ట్రం ఏది అంటే మనకి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో అడవి భూమి అనేది ఎక్కువగా ఉందన్నమాట. రెండవ రాష్ట్రం ఏది అంటే అరుణాచల్ ప్రదేశ్. ఓకేనా? రెండవ రాష్ట్రం ఏది? అరుణాచల్ ప్రదేశ్. తర్వాత చివరి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే హర్యానా. ఓకేనా? హర్యానాలో అటవీ భూమి అనేది చాలా తక్కువగా ఉంది. భారతదేశము మూడు పాయింట్ రెండు ఎనిమిది మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని ముప్పై డిగ్రీల అక్షాంశాల విస్తృతిని కలిగి ఉండటం వల్ల వివిధ రకాలైనటువంటి అడవులు, వృక్ష జాతులు అనేవి మనం ఇక్కడ చూడవచ్చు. ఓకేనా? మరి భారతదేశం ఉత్తరం నుంచి దక్షిణానికి మధ్య గల దూరం ఎంత? మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు అని చెప్తున్నాడు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అడవుల గురించి మనం డిస్కస్ చేద్దాం. మరి ఆంధ్రప్రదేశ్లోని అడవులు భారత జాతీయ అటవీ నివేదిక టూ థౌజండ్ నైన్టీన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి అడవులు అంటే ముప్పై ఏడు వేల మూడు వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్లు. అదే మొత్తం విస్తీర్ణంలో ఎంత శాతంలో ఉన్నాయి అంటే ఇరవై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి అత్యధిక అటవీ ప్రాంతం కలిగినటువంటి జిల్లా ఏది అంటే వైఎస్ఆర్ కడప జిల్లా. అత్యల్ప అటవీ ప్రాంతం కలిగి ఉండేది ఏదంటే కృష్ణా జిల్లా. ఓకేనా? సాంద్రత రీత్యా డెన్సిటీ పరంగా మొదటి స్థానంలో ఏది ఉందంట? విశాఖపట్నం అనేది ఉంది. చివరి స్థానంలో ఏది ఉందంటే కృష్ణ. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ చూడండి, ఆంధ్రప్రదేశ్లోని అడవులు ఉత్తరాన సింహాచలం కొండలు నుండి శేషాచలం కొండల వరకు విస్తరించి ఉన్నాయి. మరి నల్లమల అనేది అతిపెద్ద అటవీ ప్రాంతము. ఓకేనా? మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అడవులను వర్గీకరించడం జరిగింది. అవి ఎంత అంటే నాలుగు రకాలుగా విభజించడం జరిగింది. అవి ఏవేవి? తేమతో కూడిన ఆకురాల్చే అడవులు, శుష్క లేదా పొడి ఆకురాల్చు అడవులు, పొద అడవులు, వీటినే ముళ్ళ అడవులు అని పిలుస్తాము. నెక్స్ట్ వచ్చేసి టైడల్ అడవులు లేదా వీటినే డెల్టా అడవులు అని కూడా పిలుస్తాం. ఓకేనా? మరి ఒక్కొక్క దాని గురించి మనము డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి తేమతో కూడిన ఆకురాల్చు అడవులు. మరి ఈ ప్రాంతాలలో ఉండేటువంటి వర్షపాతం ఎంత ఉంటుంది అంటే నూట ఇరవై ఐదు నుంచి రెండు వందల సెంటీమీటర్ల వర్షపాతం కలిగినటువంటి ప్రాంతాలలో ఈ అడవులు అనేవి పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి మరి ఏ ఏ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి అంటే శ్రీకాకుళం, విజయనగరం మరియు తూర్పుగోదావరి జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి వృక్ష జాతులు ఏవేవి అంటే వేగి, ఏగిస, వెదరు, బద్ మద్ది, బండారు, జిట్టేగి మరియు సాల్ వృక్షాలు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఓకేనా? తేమతో కూడిన ఆకురాల్చే అడవులు. నెక్స్ట్ వచ్చేసి మనకి శుష్క ఆకురాల్చే అడవులు అని చెప్పేసి ఉన్నాయి. శుష్క ఆకురాల్చే అడవులు వచ్చేసి ఇక్కడ సగటు వర్షపాతం ఎంత ఉంటుంది అంటే డెబ్బై ఐదు నుంచి వంద సెంటీమీటర్ల వర్షపాతం కలిగినటువంటి ప్రాంతాలలో ఈ శుష్క ఆకురాల్చు అడవులు అనేవి మనకు కనిపిస్తాయి. మరి ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయి ఈ అడవులు అంటే వైఎస్ఆర్ కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు అంటే ఆల్మోస్ట్ రాయలసీమ జిల్లాల్లో మనకి శుష్క ఆకురాల్చు అడవులు అనేవి కనిపిస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వృక్ష జాతులు ఏవి అంటే మద్ది, టేకు, బిల్లు, వెలగ, ఏగిస, వేప, బూరుగ, మోదుగ మరియు ఎర్ర చందమన చందనం అనేవి మనకి ఇక్కడ శుష్క ఆకురాల్చు అడవుల్లో కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, ఇక్కడ చిన్న పాయింట్ ఉంది. ఎర్రచందనం అనేది కడప, చిత్తూరులోని శేషాచలం అడవుల్లో పెరిగేటువంటి ఒక అరుదైన వృక్షజాతి. మరి దీనికి ఉత్పత్తి మరియు ఎగుమతిలలో ఈ వృక్షానికి ఆర్థిక వ్యవస్థలో విశేష స్థానం అనేది ఉంది. మరి ఎర్రచందనం అనేది మనం ఆల్రెడీ చూసాం, దానికి ఉన్నటువంటి డిమాండ్ కానీ ఇది మనకు పుష్ప సినిమా చూస్తే మనకు అర్థమైపోతుంది దానికి ఎంత డిమాండ్ ఉంది అనేది. కాబట్టి ఇది కేవలం శేషాచలం అడవుల్లో మాత్రమే దొరికేటువంటి అరుదైన వృక్ష జాతి అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనము చిట్ట అడవుల గురించి డిస్కస్ చేద్దాం. చిట్ట అడవులు వచ్చేసి డెబ్బై ఐదు సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం కురిసే ప్రాంతాలలో ఈ అడవులు అనేవి పెరుగుతాయి. మరి ఏ ఏ జిల్లాల్లో ఇవి విస్తరించి ఉన్నాయంటే కడప, కర్నూలు, అనంతపురం మరియు చిత్తూరులో ఈ అడవులు అనేవి విస్తరించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వృక్ష జాతులు ఏవేవి అంటే తుమ్మ, బులుసు, రేగు, చందనం, వేప మొదలగు చెట్లు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇంకో చిన్న ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. కడప జిల్లాలోని శ్రీ లంక మల్లేశ్వర అభయారణ్యంలో నివసించే కలివి కోడిని ఏంది ప్రకృతి మరియు సహజ వనరుల పరిరక్షణ కోసం అంతర్జాతీయ యూనియన్ ఇది ఏం చేసిందంటే ఒక అరుదైన జాతిగా తెలియజేయడం జరిగిందనమాట. దేనిని? కలివి కోడిని. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి మడ అడవులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం ఎంత? తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. ఈ తీరం వెంబడి ఉండేటువంటి అడవులు వీటిని ఏమని పిలుస్తాం మనం అంటే మడ అడవులు లేదా డెల్టా అడవులు అని పిలుస్తాం. ఎగ్జాంపుల్ ఎక్కడెక్కడ ఉంది అది అంటే మనకి తూర్పు గోదావరిలోని కోరింగ ప్రాంతంలో మనం వీటిని బాగా అబ్జర్వ్ చేయొచ్చు అన్నమాట. మరి ఇక్కడ ఉన్నటువంటి వృక్ష జాతులు ఏవి అంటే ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఉరడ, మడ, తెల్లమడ, పత్రి తీగ, బలబండి తీగ అనేటువంటి చెట్లు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. అదేవిధంగా వృక్ష జాతులు చూస్తే ముంగీస, గ్రద్ద, ఉడత, అడవి దుప్పి, చారల ఉడత, ఎలుగుబంటి మొదలైన వివిధ రకాల జంతువులు ఆంధ్రప్రదేశ్ యొక్క అడవుల నివాసాలలో మనకు కనిపిస్తాయి అన్నమాట. మరి వృక్షజాలము మరియు జంతుజాలాన్ని రక్షించడానికి పదమూడు అభయారణ్యాలు మరియు మూడు జాతీయ ఉద్యానవనాలు అనేవి ఆంధ్రప్రదేశ్లో స్థాపించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. పదమూడు వన్య అభయారణ్యాలు మరియు మూడు జాతీయ ఉద్యానవనాలు అనేవి మనకి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి గిరిజనులు, గిరిజనులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాము. మరి అడవులలో నివసించేటువంటి వాళ్ళను మనము ఏమని పిలుస్తామంటే గిరిజనులు అని పిలవడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ సామాజిక, ఆర్థిక, మత, సాంస్కృతిక, మాండలిక సారూప్యాలు కలిగిన కుటుంబాలు సాంప్రదాయ సమూహాలుగా ఉన్న సామాజిక విభాగాన్ని మనం ఏమని పిలుస్తామంటే అటవీ జాతి అని పిలవడం జరుగుతుంది. మరి వీళ్ళ గురించి మరింత సమాచారము, అదేవిధంగా వాళ్ళ కోసం చేసినటువంటి చట్టాల గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కొన్ని సమూహాలు ఆదిమ జాతులుగా గుర్తిస్తారు. వారు ఎవరెవరంటే బోండులు, చెంచులు, కొండారెడ్లు, కొండ సవరలు. వీరు కాకుండా ఇంకా గోండు, ఎరుకల మరియు యానాదులు అని పిలువబడే మరికొంతమంది ఆదిమ జాతుల వాళ్ళు కలరు. వీళ్ళందరూ ఎవరంటే ఆదిమ జాతులు. వీళ్ళలో చెంచులు అనేది ఒక ఆదిమ తెగ. వీరి సాంప్రదాయ జీవన విధానం ఏంటి అంటే వేట మరియు ఆహార సేకరణ. ఓకేనా? వీరు మాట్లాడేటువంటి భాష ఏది అంటే చెంచు భాష. మరి చెంచులు ఎక్కువగా మనకి ఎక్కడ కనిపిస్తారంటే నల్లమల్ల అడవిలో మనకు చెంచులు కనిపిస్తారన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీకు తెలుసా అని చెప్పేసి మనకు కొన్ని పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే స్వాతంత్రానికి ముందే భారతదేశాన్ని పాలించింది ఎవరు? మన బ్రిటిషర్స్ కదా. బ్రిటిషర్స్ అటవీ శాఖకు సంబంధించి రెండు చట్టాలు అయితే చేయడం జరిగింది. ఎప్పుడెప్పుడు చేసినారు ఆ చట్టాలు అంటే పద్దెనిమిది వందల అరవై నాలుగు మరియు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో అటవీ శాఖకు సంబంధించినటువంటి చట్టాలు అయితే చేయడం జరిగింది. అంటే అడవులపై నియంత్రణ కోసము ఈ చట్టాలు చేయడం జరిగిందనమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, అడవులను రిజర్వు మరియు రక్షిత అడవులుగా వర్గీకరించడం ద్వారా గిరిజనులు మరియు అటవీ వినియోగదారులకు సాంప్రదాయంగా వస్తున్న హక్కులను ఈ చట్టాలు అనుమతించలేదు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, రిజర్వ్ అడవులలోకి ఎవరూ ప్రవేశించడానికి అనుమతి లేదు. మనం ఆల్రెడీ డిస్కస్ చేసాము రిజర్వ్ అడవులు అంటే ఏంటి, రక్షిత అడవులు అంటే ఏంటి అని, కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. రక్షిత అడవులను ప్రజలు ఉపయోగించుకోవచ్చు. వారు తమ సొంత ఉపయోగం కోసం కలప మరియు చిన్న అటవీ ఉత్పత్తులను తీసుకోవచ్చు మరియు అదేవిధంగా పశువులను మేపుకోవచ్చు. కానీ ఇక్కడ చెట్లు కొట్టడం పై అనేక షరతులు ఉన్నాయి. కాబట్టి ఏవైనా సేకరించాలనుకుంటే ఉత్పత్తులు సేకరించుకోవచ్చు, పశువులను మేపుకోవచ్చు, కానీ అయితే చెట్లను నరకడం అనేది ఇక్కడ నిషేధం. ఎక్కడ?
రక్షిత అడవుల్లో. అదేవిధంగా నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జాతీయ అటవీ విధాన ప్రకటన వన సంరక్షణ, పునర్జీవనం, అడవులలో అభివృద్ధి, అడవుల అభివృద్ధిలో గిరిజనులను భాగస్వాములు చేయడం అనే ముఖ్యమైనటువంటి అంశంగా ప్రకటించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అయితే ఎకో టూరిజం అనేటువంటి పేరుతో నూతన సామాజిక ఆధారిత పర్యావరణ కేంద్రాలను ఏర్పాటు చేసింది. చాలా ఇంపార్టెంట్. మరి ఏం పేరు అంటే ఎకో టూరిజం. ఓకే, మరి ఇక్కడ ఏంటి అంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజనులను ఈ ఎకో టూరిజంలో భాగస్వామ్యం చేయడం అనేది మరి వాళ్ళు ఒక మెయిన్ ఎజెండాగా తీసుకోవడం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. అడవుల ఉపయోగాలు. ఇవి జనరల్గా మీకు చదివితే అర్థమైపోతాయి. చూడండి, ఫస్ట్ వినియోగం కొరకు పండ్లు, తేనె, దుంపలు, కలప మొదలైన వినియోగ వస్తువులు అడవి నుండి లభిస్తాయి. మరి వాణిజ్యం వేటితో చేస్తారంటే కలప, వెదురు, మరి అడవుల నుంచి లభించేటువంటి ఔషధాలు. ఓకేనా? నెక్స్ట్ ఈ అడవుల వలన ఏమవుతుంది? పర్యావరణ వ్యవస్థ అనేది సమతుల్యం కాబడుతుంది. మరి మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ను గ్రహించి ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. అడవులు వాతావరణంలోని ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. అదేవిధంగా వాయు కాలుష్యాన్ని తగ్గిస్తాయి. అదేవిధంగా వేర్లు మృత్తికా క్రమక్షయాన్ని అరికడతాయి. నెక్స్ట్ పరిశోధనలకు ఉపయోగపడతాయి. మరి అడవుల సంరక్షణ మరియు అడవుల నుండి ప్రయోజనాలు పొందడంలోనూ పరిశోధనలు అనేవి జరుగుతున్నాయి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. అడవి నిర్మూలనకు కారణాలు, సమస్యలు. మరి రాను రాను ఏమవుతుందంటే అడవుల శాతం అనేది తగ్గుతూ వచ్చింది వస్తుంది కదా, అడవుల యొక్క డెన్సిటీ అనేది తగ్గుతుంది. మరి దాని అసలు ఆ కారణాలు ఏంటి అనేది మనము ఇప్పుడు చూద్దాం ఒకసారి. చూడండి, అటవీ నిర్మూలనకు గల కారణాలు మరియు సమస్యలు. అడవులలో చెట్లను నరికివేసి అడవిని ఇతర ఆవాసాలకు వినియోగించడం. నెక్స్ట్ జీవావరణం, ఆర్థిక వ్యవస్థ రీత్యా అడవులు జాతీయ సంపదలో ముఖ్య భాగమని మనకు తెలుసు. అదేవిధంగా అడవులు మన అవసరాల కోసం, దురాశ కోసం దోపిడీ చేయబడుతున్నాయి. నెక్స్ట్ చూడండి, అటవీ నిర్మూలన గల కారణాలు. అటవీ భూములను వ్యవసాయ భూములుగా మార్చడం, రోడ్లు మరియు డ్యాంల నిర్మాణాలు, కలప, పారిశ్రామిక ప్రయోజనాలు, కొంతమంది తుంటరితనంతో అటవీ ప్రాంతాలకు నిప్పు పెట్టడం అనేవి చాలా నష్టాన్ని కలిగిస్తున్నాయి. ఓకేనా? మరి ఈ అడవులు నిర్మూల నిర్మూలించడం వలన అంటే అడవుల యొక్క శాతం తగ్గిపోతుండడం వలన కలుగుతున్నటువంటి నష్టాలు ఏంటి అంటే మనకు వన నిర్మూలన వలన భూగోళం అనేది వేడెక్కుతుంది. ఫస్ట్ పాయింట్ అది మనకు. నెక్స్ట్ కాలుష్యం పెరుగుతుంది, నేలల క్రమక్షయం అనేది జరుగుతుంది, వన్యప్రాణులు తమ సహజ ఆవాసాలను కోల్పోవడం జరుగుతుంది. ఎప్పుడైతే వన్యప్రాణులు తమ సహజ ఆవాసాలు కోల్పోతాయో కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఆ జీవి అంతరించిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి నష్టాలు కూడా జరుగుతున్నాయి. ఆహార అటవీ ఉత్పత్తుల కొరకు పర్యావరణ అసమతౌల్యత వంటి పరిణామాలను మనము ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. కొన్నిసార్లు ఏమవుతుందంటే వరదలు మరియు కరువులు వంటివి కూడా సంభవించేటువంటి అవకాశం ఉంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, సామాజిక అడవులు అటవీ సంరక్షణ అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. బంజరు భూములలో ఇతర ప్రదేశాలలో మొక్కలు నాటాలి. అదేవిధంగా అడవులను సంరక్షించడం ద్వారా పర్యావరణాన్ని, సామాజిక మరియు గ్రామ అభివృద్ధులను పెంపొందించడం కోసం చేపట్టిన పథకాన్ని సామాజిక అడవుల పెంపకం అని అనవచ్చు. అంటే అడవులను ఎలా సంరక్షించాలి అనేది మనకి ఇక్కడ అనమాట. ఓకేనా? అదేవిధంగా స్థానిక సమాజాల ప్రయోజనాల కొరకు అడవుల నిర్వహణ చేపట్టడమే కాకుండా సామాజిక చేపట్టడమే సామాజిక అడవుల పెంపకం. ఇందులో భాగంగా వాయు కాలుష్యాన్ని తగ్గించవచ్చు. అదేవిధంగా వివిధ రకాల పరిశ్రమలను ప్రోత్సహించవచ్చు. కాబట్టి ఇవన్నీ మనకి ఇక్కడ ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. మరి అటవీ సంరక్షణ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే పారిశ్రామిక ప్రాంతాలు, బంజరు భూములలో పచ్చదనాన్ని పెంచడమే దీని యొక్క ముఖ్య లక్షణం. ఓకే, మనకి ఇక్కడ కొన్ని చట్టాలు ఉన్నాయి. ఇయర్స్ అనేవి మనకు చాలా ఇంపార్టెంట్. ఓకేనా? పద్దెనిమిది వందల తొంభై నాలుగు అడవుల చట్టము, పంతొమ్మిది వందల యాభై అడవుల పండుగ, పంతొమ్మిది వందల యాభై రెండు జాతీయ అటవీ విధానము, పంతొమ్మిది వందల ఎనభై వన సంరక్షణ చట్టము, రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టము. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి అటవీ హక్కుల చట్టము రెండు వేల ఆరు. ఓకేనా? మరి ఈ చట్టం గురించి మనము కొన్ని విషయాలు తెలుసుకుందాము. అటవీ హక్కుల చట్టము భారతదేశంలో లేదా షెడ్యూల్ తెగలు మరియు ఇతర సాంప్రదాయ అటవీ నివాసుల చట్టము. దీనినే ఏమని పిలుస్తామంటే గిరిజన హక్కుల చట్టము లేదా గిరిజన భూ చట్టము అని పిలవడం జరుగుతుందన్నమాట. దీనికి గల మరొక పేర్లు అనమాట. అటవీ హక్కుల చట్టము రెండు వేల ఆరుకు సంబంధించి మరి ఆ చట్టాన్ని మరొక పేరుగా ఏది పిలుస్తామంటే గిరిజన హక్కుల చట్టము లేదంటే గిరిజన భూ చట్టము అని పిలుస్తాం. ఓకేనా? ఇది అడవులలో నివసించే సమాజాల హక్కులతో వ్యవహరిస్తుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం. హక్కులు దేశంలో వలస రాజ్యాల కాలం నుండి అటవీ చట్టాలను కొనసాగించడం వల్ల సంవత్సరాలుగా వారి భూమి మరియు ఇతర వనరులపై హక్కులు నిరాకరించడం జరిగింది. డిసెంబర్ రెండు వేల ఆరులో అటవీ హక్కుల చట్టం అనేది ఆమోదించబడింది. ఇది సాంప్రదాయ అటవీ నివాస వర్గాల హక్కులకు చట్టపరమైనటువంటి గుర్తింపును ఇవ్వడం జరిగింది. వలస రాజ్యాల కాలం నాటి అటవీ చట్టాల వల్ల జరిగిన అన్యాయాన్ని పాక్షికంగా సరిచేసింది. మరి ఈ అటవీ హక్కుల చట్టం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే తరతరాలుగా ఇటువంటి అడవులలో నివసిస్తున్నటువంటి అటవీ నివాస షెడ్యూల్ తెగలు మరియు ఇతర సాంప్రదాయ అటవీ నివాసుల అటవీ హక్కులను, అటవీ భూముల ఆక్రమణలను ఈ చట్టం గుర్తిస్తుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం. మరి ఈ చట్టము ఎఫ్డిఎస్టి ఓటీఎఫ్డిలకు సుస్థిర ఉపయోగము, జీవ వైవిధ్య పరిరక్షణ, పర్యావరణ సమతౌల్యత నిర్వహణ బాధ్యతలను అధికారాన్ని కట్టబెట్టడం జరుగుతుంది. అటవీ పర్యావరణ వ్యవస్థ యొక్క మనుగడ మరియు స్థిరత్వానికి కారకులైనటువంటి ఎఫ్ఎస్ ఓటీఎఫ్లకు వలస రాజ్యాలు చేసినటువంటి అన్యాయాన్ని సరిదిద్దడానికి ప్రయత్నిస్తుంది. నెక్స్ట్ మరి వన సంరక్షణ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి వన సంరక్షణ కింద ఏంటి అంటే భూమిపై అడవులు కీలక పాత్రను పోషిస్తాయి కనుక సామాజిక అడవుల పెంపకాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. అడవుల సంరక్షణ, చెట్లను నాటడంలో ప్రజలు భాగస్వామ్యాన్ని పెంపొందింపచేస్తుంది. అదేవిధంగా ప్రజల యొక్క సహకారంతో జనావాసాలు, బంజరు భూములలో చెట్లను నాటే కార్యక్రమాన్ని చేపట్టాలి. అదేవిధంగా వన సంరక్షణ కొరకు వన మహోత్సవం వంటి కార్యక్రమాలు కూడా రూపొందించాలి అని చెప్తుంది. మరి వన మహోత్సవం కార్యక్రమాలు మనకి జనరల్గా ఏ నెలలో చూస్తాము? జూన్ నెలలో చూస్తాం. మంచి రైనీ సీజన్ కదా, రైనీ సీజన్లో చెట్లు నాటినప్పుడు ఆటోమేటిక్గా తొందర అతుక్కుంటాయి కదా. కాబట్టి వన మహోత్సవాలని కూడా ఎంకరేజ్ చేయాలి అని చెప్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి వన మహోత్సవంలో భాగంగా మొక్కలను, విత్తనాలను కూడా పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియోలో. మళ్ళీ రేపటి వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.